అయ్యో కప్పుడుగా కన్న తల్లే ఓ దేవుడా,
కప్పుడుగా కన్న తల్లి ఓ దేవుడా,
అయ్యో కప్పుడుగా కన్న తల్లే ఓ దేవుడా,
కప్పుడుగా కన్న తల్లి ఓ దేవుడా,
అయ్యో అయ్యల పాదాల మీద ఓ దేవుడా,
అయ్యల పాదాల మీద ఓ దేవుడా,
అయ్యో అయ్యల పాదాల మీద ఓ దేవుడా,
అయ్యల పాదాల మీద ఓ దేవుడా,
పాదాల మీద వాడేగా తల్లిరా
పాదాల మీద వాడే తల్లిరా.
అమ్మా. అయ్యా రావేణ దంగమయ్యా ఓ దంగమా,
రావణ సంగమయ్యా ఓ సంగమా,
నాయనా
అయ్యయ్యో,
రే బిడ్డ,
నాయనా దంగమయ్యా, నాకు తాతోలు వచ్చిన తండ్రి, తండ్రి వాళ్ళు వచ్చినవయ్యా, నాకు నాకు సౌదా పెయ్యి రాదా ఓ నాయనా,
అరే
సావుల మీయరాదా ఓ నాయనా,
నాకు సౌదా పెయ్యి రాదా ఓ నాయనా,
సావుల పియ్యరాదా ఓ నాయనా,
ఏమంద వాంచనే సంగమయ్యా
దేవంత వందనే సంగమయ్యా.
నాయనా సంగమా, నీ బాంధ బాంధ తండ్రి సావు తప్పి తండ్రి సంతాన బలమోడి కట్టమయ్యా.
ఓ బిడ్డ, సావు తప్పించి సంతానం ఇవ్వంటున్నావు. ఇచ్చేటోడు ఈశ్వరుడు, రాతరాచేటి బ్రహ్మదేవుడు, పూర్వాలు పోసేది విష్ణుదేవుడు, కొంతవేటోడు యమధర్మరాజు. సావు తప్పించడానికి ఎవరి తరము కాదు బిడ్డ.
దేవదంగమయ్యమన నా బిడ్డ నా సుందరవాతమ్మ, కోడి కింది రాతల బిడ్డ బౌదంగ రాత రాయవతున్నా భగవంతుడవ్వా, నా బిడ్డ అయితేతో నీవు ఇచ్చిపోతున్నా కాదన్న బిడ్డ కైలాసపడి వెళ్ళిపోతున్నా కూడా ఆ కప్పుడుగా కన్న తల్లి ఓ దేవుడా,
అయ్యయ్యో
కప్పుడుగా కన్న తల్లి ఓ దేవుడా,
ఆ కప్పుడుగా కన్న తల్లి సుందరవాత,
కప్పుడుగా కన్న తల్లి సునవాత.
సుందరవాతమయమనుకున్న నా ప్రాణమేనా పరవలేవు తండ్రి, ఏ సంగమైతో నా భర్త ప్రాణాలు కోరుతున్నాడా, నేను వెళ్ళిపోయిన నా భర్త ఉన్న మంచిగా ఉండు, ఇతర ప్రాణాలు వెనక నా ప్రాణాలు దిక్కులేని భక్తులైతే అయ్యా, నాకన్నా ఎందుకన్నా చేసుకున్న భర్త మగవాడు ఉన్నాడయ్యా, నా భర్త ప్రాణము అనడానికి నా సామాన్యమా?
అయ్యయ్యో,
మరి కా తల్లి మదిలో ఏమనుకున్నది, ధర తల్లి విని కచ్చిన ఆడదానికి నాయన కని చచ్చిపోతే ఆడదాని పేరు ఉంటది అయ్యా. వెయ్యేళ్ళు ఉన్నా ఏరు తప్ప నూరేళ్ళు ఉన్నా సావు తప్పదే ఎవరాలా, ఎల్ల కాకుండా కానీ రేపు రేపటి కల్లా నా భర్త ప్రాణం పోవద్దునా, నా ప్రాణం పోతా కని చచ్చిపోతే మాకు పేరున్నది కా తల్లి మదిలో ఏమనుకున్నది అమ్మా. అయ్యవో దేవదంగమయ్యా, ఇద్దరు బిడ్డలతో కొడుకు కావాలి నాయనా, అన్నం ఎన్నో ఒకడైనా రమస్తారు ఒకడ పరమాత్మ నా ప్రాణమైన పరమలేదు సంగమయ్యా.
భూదేవి పోయినా కాదని కంటే పర్వాలేదు, కాదా వచ్చి భూదేవి కంటే పర్వాలేదయ్యా. నా నెత్తురు నేల పాలు కాని బొక్కలు కుక్కల పాల చిత్రం తిన పాలు కాకపోని సంగమయ్యా. కన్నది కావాలి కలి పెంచింది కావాలని కాతలు నాయన రావయ్యా సంగమయ్యా సంగమయ్యా.
రామయ్య సంగమయ్యా సంగమయ్యా
అయ్యా రావేణ సంగమయ్యా సంగమయ్యా.
రామయ్య సంగమయ్యా సంగమయ్యా
అయ్యా నువ్వన్న మాట రాగో సంగమయ్యా,
నువ్వన్నమాట నాకు సంగమయ్యా,
నేను ఒప్పుకుంటా ఉన్నా ఓ సంగమా.
నేను ఒప్పుకుంటూ ఉన్నా ఓ సంగమా,
నేను అన్న మాట వద్దాం అనలేను,
అన్నమాట వాడలేవు.
అన్న మాట వద్దాం అనవు సంగమయ్యా, మూదేన మనకేయలేము సంగమయ్యా. గా తల్లి నాయన చంద్రబాబు ఏమనుకున్నది, సంగమయ్య రూపురేఖ చూస్తాంటే ఇంకా తల్లి మధ్యలో పడేమనుకుంటుంది. దేశాలు తిరిగే దేవపాల సంఘాలు కావచ్చునా, రాజ్యాలు తిరిగే రంకుమార సంఘాలు కావచ్చు అనుకోని నరుడు పరమాత్మ తల్లి గుర్తు లేకపాయనా. దేశంగా శంకరుడు వచ్చిన ముచ్చట తల్లి తెరవలేక నరుడు పరమాత్మ గుర్తు లేక అయ్యా చేతిలో నా చెయ్యి కూడా ఎయ్యవట్టరా,
చేతిలోన చెయ్యి కూడా అయ్యవట్టనా,
ఆ చేతిలో నా చెయ్యి కూడా ఎయ్యవట్టరా.
చేతిలోన చెయ్యి కూడా అయ్యవట్టనా.
చంద్రబాబు దారి కట్టబడతా ఉన్నాదు.
ఏది ఏమైనా మంచిదే. భూమి మీదకి వచ్చిన ఏ మానవుడైనా ఎన్ని రోజులున్న ఏటికే ఉన్నన్ని రోజులు కూటికి, ఎన్ని రోజులున్న ఏటికే ఉన్నన్ని రోజులు కూటికి వెళ్ళిపోయినాడు కాటికి. కోట్ల ఆస్తున్న కొంపల్లే ఉంటది కానీ కట్ల పడ్డ రోజు కాసుగా ఉంటదా? కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కళ్ళ మీద పడ్డ మైల కావాలి. కానీ చచ్చిపోతే నాకు పేరు ఉంటది. కొడుకులు బిడ్డలు ఉంటే చూసినవా, కొడుకుంటేనేమో కొర్రె పట్టుకొని నడుస్తాడు, బిడ్డ ఉంటే వెనుక ఎడుతుకుంటా వస్తుంది. కొడుకులు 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 అంటే కొడుకులు కొడతారా తెలియదు, కొడుకులు తిడతారా తెలియదు, బుక్కడన్నం పెడతారా తెలియదు. కొర్రి పెట్టేటి కొడుకు కావాలి, ఎరిక ఎడుతుకుంటా వచ్చేటి బిడ్డ కావాలి. ఏది ఏమైనా మంచిదే, నాకు సంతానం ఇవ్వనంగా. ఓ బిడ్డ, నీ బుద్ధులు ఎంత చక్కని బిడ్డ, నీ జ్ఞానం ఎంత చక్కని, నీ బుద్ధి మెచ్చిందే, నీ జ్ఞానం మెచ్చిందే, నా ప్రాణం పోయినా పర్వాలేదు, నాకు కొడుకు సంతానం కావాలి. తీపిల్ల తీపి ఏ తీపి గొప్పదంటే లడ్డు తీపి గొప్పది కాదు, జిలేబి తీపి గొప్పది కాదు, ఏ పండు తీపి గొప్పది కాదు. ఏ పండు అయినా జిలేబి అయినా తిన్నప్పుడు తీపి ఉంటది కానీ కన్న కడుపు తీపి బాగు గొప్పదంటారు. నువ్వు కన్న కడుపు తీపి కోరుకుంటా నువ్వు బిడ్డ నీకు సంతానం ఇస్తా సదస్సు అని నెత్తి మీద చేయి పెట్టిండు.
హర మహాదేవా, హర మహాదేవా, శంభో
శంభో శంకర, శంభో శంకర, దేవశంకర, దేవశంకర,
హరి హరి
దేవసంగమా బంగారు
దోలారా చెయ్యబెట్టేరా దేవశంకర, సంకాదోల చెయ్యబెట్టే సంతాన బాల చేతుల బట్టే మాటల మధ్య మర్చలగిరి కొండ మీద కోవల మీద అగలా కోటి బ్రహ్మణ వైద్య
చెయ్యబెట్టేరా దేవసంగమా.
అమ్మవారు సుందరవాది గర్భాన సంతోడు కట్టబట్టనే అమ్మో. కబలాల అక్కలాల దిగించ దాతలాల చిన్నలాల పెద్దలాల ఎల్ల భగవంతుడు వచ్చి సుందరవాతమ్మకు సంతానం ఇయ్యంగా సప్పట్లు కొట్టమంటే కొంతమంది కొడతారు, కొంతమంది కొడతలేరు. కొంతమంది కొడతాను, కొంతమంది ఎందుకంటే చేతుల దగ్గర పెట్టుకుని చప్పుడే ఉంటాను. వీళ్ళు కొట్టమంటే మేము చప్పట్లు ఎందుకు కొట్టుడు అనుకుంటాను.
ఎందుకో
ఒకవేళ ఆడోళ్ళకి ఇట్లా కొట్టకుంటే వాళ్ళకి వచ్చే సంక్రాంతి పండుగ వరకు సకినాలు పోయకుండా ఏళ్ళక్కడ ఏమైతుందని మొగోళ్ళు ఇట్లా కొట్టకుంటే తెల్లారంగా లేచి పొద్దుగిన వాళ్ళు అరవ కట్టం చేసి ఎటు పోతాడు మొగోడు?
వాయించదు
నైట్ కాడికి పోతాడు. నైట్ చేత పట్టక మంచిగానే ఉంటది, నీళ్లు పోసేదాకా మంచిగానే ఉంటది, కానీ నోటికాడ పట్టక గజ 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 దానికి ఆ గిలాస కిందనే పడుతుందవ్వా.
భయానికి.
అట్లా కాకపోయినా పెళ్లి కాని ఆడోళ్ళు ఇట్లా కొట్టకపోయిన మాట ఉంటే వాళ్ళకు తాగుబోతు మొగోడు దొరుకుతాడు. పెళ్లి కాని మొగోళ్ళు కొట్టకుంటే వాళ్ళకు సెకండ్ అయిన పెళ్ళి దొరుకుతుంది. మళ్ళీ ఒకసారి అందరు
అంటే భక్తి కొట్టు కొంత కొట్టిండు, కొంత కొట్టలే, బాగా కొట్టిండు.
భక్తి కొట్టమంటే ఎవరు కొడతారు? భయానికి అయితే అందరు కొట్టిండ్రు, మా గిలాస కింద పడుతుందో, మాకు ఇట్లా చేతులు అంకర పోతాయో అని అందరు కొట్టిండ్రు. కానీ ఇవాళ రేపు ఇట్లా ఒంటి నిండా బట్టలు కట్టుకొని నీతి మాటలు చెప్తే ఎవరు ఇంటలేరు. 50,000 1,00,000 రూపాయలు పెట్టి ఎల్జీ టీవీ తెచ్చుకొని గోడ కతికి పెట్టుకుంటే అలా టీ బ్రేక్ వత్తంటే, డిస్కో బ్రేక్ వత్తంటే, అలా అన్ని సీరియలు, మొగలి రేఖలు, బుద్ధమందారము
అదే అటు అంచు పెట్టు, అబ్బాయి ఒకటి పెట్టు. ఏ ముద్ద మందారం
బుద్ధమందారము, కోడలా కోడల కొడుకు పెళ్ళమన్న సీరియల్ ఆట, కోడలా కోడల కొడుకు పెళ్ళం కాకుండా మంది పెళ్ళం అవుతుందా?
అగ్గిపెట్టి అది అగ్గిపెట్టి.
అట్లా కాకపోయినా ఒకవేళ కార్తీక దీపం ఇట్లా వచ్చిన మాట ఉంటే, కార్తీక దీపం వచ్చిన మాట ఉంటే మగవాని మాట ఇంటలేరు. కార్తీక దీపం రాగా కరెంట్ ఇట్లా వేందనుకో, కరెంట్ వరకు ఉన్న తిట్టు కుక్క గూడుంటలేవు. అయ్యో నా బిడ్డ, నా బిడ్డ సుందరవాత అని సంతానం ఓడి కట్టిండు, బరబర బరబర వండిండు. ఒకవేళ ఇక్కడ ఉంటే రుద్రాక్ష భద్రాక్ష కిరీటాలు రూపాయల రుద్రాక్ష భద్రాక్ష కిరీటాలు చూసినా ఎందుకంటే ఉల్లాలు ఉన్నాయి. భద్రాక్ష కిరీటాలు రూపించి రూపం అంతా చూసిన మాట ఉంటే కొడుకు దాకా నన్ను కొడుతుందా అని దేవాసంగం అయ్యా బరబర బరబరమండి బ్రహ్మండ వదిలి కాశీ లోపల పుట్టిన గంతుల మీద ఊపి పొల్లల్లా జరిగించు కట్టవస్త్రము లేక పులుతోలు కాశాలు పులుతోలు కాశాలు కాకంతా గంటాలు గుమ్మంతా చెక్కులు మీదిలోక వేలేసిపోతుందమ్మా నారాయణ దేవా. తెల్లని చెప్పల్లా నల్లని మువ్వల్లా తెల్లని చెప్పల నల్లని మువ్వలకి ఐకుంఠ పదం చేరబోతా ఉన్నాడు.
అయ్యయ్య నానా పాడవడగులాగా తల్లి సందర్భమైన మోడి కట్టుకున్నదా సావన్న మాటగా తల్లి మళ్ళీ పడతా నాన్న పడత పెడికే నాలుగు వెళ్ళి తిరుపతి తిరిగి వచ్చినాం
ఇక గిట్కే బాగా
ఆ?
కాబట్టి.
గిట్కెళ్ళి బాగా కట్టుకో దాని పని అయిపోయింది అంతే. ఇక గిట్కెళ్ళి బాగా
నీ పని అయిపోగొట్టివా? మొన్న అన్నారు బల్లిని కొడితేనే పైసలు ఇస్తామన్నారు, అందుకే అదే మధ్యలో పెట్టుకున్నారు.
అయ్యయ్య నాన్న అమ్మ భారత వాటి భర్త బయటికి వెళ్ళిపోతున్నా అని దచ్చన్న దారిలో దచ్చన్న దారిలో వాడికెళ్ళి కావాలి పోతానే దచ్చన్న దారిలో దచ్చన్న దారిలో దచ్చన్న దారిలో వాడికెళ్ళి వాదల్లే ఏడా పోతానే దచ్చన్న దారిలో.
అందుకనే ఏమన్నా కింద సాయంత్రం ఇక తుమ్మ చెక్కలు
దచ్చన్న దారిలో పొలమయ్యాలో తెలిమోలు
అయ్యి బండలో ఉంటాయి కదా.
దచ్చన్న దారిలో పొలమయ్యాలో పేరు పెట్టి పడతాను దగ్గర విజరా దచ్చన్న దారిలో. ఇక మనకు పరవలేదు నాదా, ఇక మనకు డోకలేదు నాదా.
బాబా
వచ్చిండు తంగమైన పెట్టిండు, ఇక నువ్వేమో మమ్మీ అయితే నువ్వేమో డాడీ అయితే.
నేను మమ్మీని కావన్నా ఇప్పుడు ఎందుకు అన్నట్టు ఇప్పుడు నేను మోసుడా, నేను ఒకటి హాస్పిటల్ ఇట్లా.
ఇంతమందిరా?
మిస్ అయినా లేదు నాదా, జంగమయ్య సంతానం ఓడి కట్టిండు. ఇగో
ఏమిటే గుళ్ళు ఇచ్చిందా?
పాడు భర్త ఏం చేశాడు? గుడి
కాదు, నేను గుడి అనుకుంటే
గుడి దగ్గర ఉంటే గుడి లోపల సంతానపడ ఒడి కట్టింది అయ్యా.
అదే గుడిలో ఇచ్చిండా?
సంతానపడ వచ్చింది కానీ నాదా
మరి ఆయన అడుగుతాడు, పేరు చదువుతాడు ఒకసారి.
చదివే టైం ఉంది.
కొంచెం అయితే
ఆయన అడుగుతాడు మరి నన్ను పిలిచి.
లేదు లేదు,
ఏదే?
అయ్యా జంగం అయ్యా,
సరే నువ్వు నడు.
అయ్యా జంగం అయ్యా, అయ్యా నాదా ప్రాణేశ్వర లేకున్నా కానీ వాళ్ళు ఎన్ని ఏమని అనుకున్నా నాకు మంచి అనిపిస్తుంది అయ్యా.
ఎందుకే?
లేదయ్యా, ఇక నాకు డోకలేదు. ఇక నువ్వు చెప్పన్నా నాన్నయ్యా
చెప్తే చెప్పలేక లేదు.
చెప్తా కాదు, లోపల లంగే ఉందయ్యా.
లంగా బొడి లంగా దొరుకున్నా లేదు మరి.
కాదు కానీ ఇక నువ్వు డాడీ అవుతున్నావు,
ఇగో ఎవరు ముంగట సిగ్గుపడాలి, మనకిద్దరికి సిగ్గు ఎందుకే? ఇగో ఇగో అని ఈడ బొక్క పడితే ఇవరకు ఆ బల్ల బొక్క పడ్డ బర్ర దీనికి బొక్క పడదా అంటే
నాకు తెలియదా, నా సిగ్గుపడ కొద్ది మొగలు సిగ్గు ఎంత నువ్వు చేసుకున్న మొగలు కాబట్టి. ఎందుకంటే మనం ముఖం ముఖం చూసుకో కరెంట్ పని చేస్తాం. నేను చూసి ఇంట్లో కాలిపోయింది ఎంతమంది నాన్న
ఏమైంది? ఏంది?
మూడు గిదే ఆ గిదారణం లేకున్నా నారాయణ కరెంట్ పని చేయడం
ఆరాటం ఎక్కువ, పోరాటం తక్కువ.
లేకపోతే పైసలు తక్కువ పాత్ర ఎక్కువైనది కాదు. కానీ ఇక నువ్వు డాడీగా అవుతున్నావు, నేను మమ్మీని అయితేనో అంటున్నా.
ఏ ఇక నా మీస నిలబడ్డది పో.
అందుకేనా అమ్మట పడతాను అది
ఏంటది? నేను మేనమామను.
కాదు. చేసుకున్న భర్త కాబట్టి డాడీ అవుతాడు, నేను మమ్మీని అవుతా. అవరా పాడుకోవు, తాత పెట్టి అవుతారా పాడుకోవు? నేను ఏమై
నా పిల్లలు నీకు మరణలు అవుతుంది.
మేనవాడు మేనవాడు అంటే కోటల భర్త చేసుకుంటే నువ్వు తాతనే తాత కాదు.
మానగోడలు మానగోడలు.
నాదా ప్రాణేశ్వర
నువ్వెట్లా మేనమామ?
వెళ్ళిపోదాం చెప్పిన భార్య భర్తలైనా కానీ.
నాయన భార్య భర్తలు వెళ్ళిపోదామని చూసినవా? కాలైన నాగబళ్ళు కట్టుకొని ఇక చూసిన వాళ్ళకు సంబరం సంతోషం కొద్ది కాలైన నాగబల్లల్లా కాలైన నాగబల్లల్లా భార్య భర్తలు ఇద్దరు ఎట్లా పోతా ఉన్నారమ్మా. అరే అల్ల నెరలు అల్లా నెరలు అంటే.